Hi friends, welcome to my channel. మన పురాణాల్లో ఎంతోమంది ఋషులు ఉన్నారు. ఈ ఋషులలో గొప్ప గొప్ప గురువులు కూడా ఉన్నారు. బృహస్పతి దేవతలకు గురువు అయితే shukracharyudu మాత్రం రాక్షసులకు గురువు అయ్యాడు. అసలు శుక్రాచార్యుడే దేవతలకు గురువు అవ్వాల్సింది, కానీ దేవతలు బృహస్పతిని ఎంచుకున్నారు. shukracharyudu ఎందుకు రాక్షసులకు గురువు అవ్వాల్సి వచ్చింది? శివభక్తుడైన shukracharyudu శివునికే ఆగ్రహం కలిగేలాగా ఏం చేశాడు? రాక్షసుల గురువైన shukracharyudu కౌరవ వంశానికి కారకుడు ఎలా అయ్యాడు? దేవతలు శుక్రాచార్యుడిని ఏ విధంగా మోసం చేశారు? వీటన్నిటి కూడా ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాము. మీరు మాత్రం వీడియో చివరిదాకా చూడండి. అలాగే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. బ్రహ్మ మానసపుత్రుడు అయిన భృగుమహర్షి కుమారుడే ఈ shukracharyudu. భృగుమహర్షి వద్దనే అథర్వణ వేదంలోని మాయాశక్తులన్నింటినీ కూడా shukracharyudu నేర్చుకున్నాడు. భృగుమహర్షి అత్యంత శక్తివంతుడు. అంతటి శక్తివంతుడి కుమారుడే ఈ shukracharyudu. వేద విద్యలు నేర్చుకోవడానికి shukracharyudu అంగీరస మహర్షి వద్ద చేరుతాడు. అంగీరస మహర్షి అంశతో జన్మించిన వాడే ఈ బృహస్పతి. బృహస్పతికి ఎక్కువ విద్యను అందిస్తున్నాడని తెలిసి కుమారుని పట్ల పక్షపాతం చూపిస్తున్నాడు అని shukracharyudu కోపంతో ఆశ్రమాన్ని వదిలి వచ్చేస్తాడు. అక్కడి నుంచి వెళ్ళి పరమశివునికై ఘోర తపస్సు చేస్తాడు shukracharyudu. దాంతో పరమశివుడు ప్రత్యక్షమయ్యి మృత సంజీవిని విద్యను ప్రసాదిస్తాడు. ఈ విద్య తెలుసన్న అహంకారము శుక్రాచార్యుల్లో ఎక్కువైపోయింది. వెంటనే వెళ్ళి కుబేరుడితో యుద్ధం చేసి కుబేరుని వద్ద ఉన్న ధనమంతా కూడా లాక్కుంటాడు. ఈ విషయమంతా కూడా పరమశివునికి తెలిసి ఎంతగానో కోపడతాడు. shukracharyudu వరాన్ని దుర్వినియోగం చేస్తున్నాడు అన్న కోపంతో శుక్రాచార్యుని చంపడానికై బయలుదేరుతాడు పరమశివుడు. శుక్రాచార్యుని కాపాడడానికి ఎవరూ ముందుకు రారు. ఎందుకంటే ఆ పరమశివుని ఆగ్రహాన్ని తట్టుకోవడము ఎవరికీ సాధ్యం కాదు కాబట్టి. దాంతో shukracharyudu నేరుగా వెళ్ళి పరమశివుడి కాలపైన పడి వేడుకున్నాడు. అయినా సరే పరమశివుని కోపం చల్లారలేదు. ఆ కోపంతో శుక్రాచార్యుని మింగేశాడు పరమశివుడు. పరమశివుడి కడుపులో నుంచి సూక్ష్మ రూపంలోనైనా బయటికి రావడానికి ప్రయత్నించాడు. కానీ చాలా కాలం కుదరలేదు. ఆ తర్వాత పరమశివుని వెనక భాగం నుంచి బయటికి వచ్చాడు shukracharyudu. అందుకే అతనికి శుక్ర అన్న పేరు వచ్చింది. శుక్రాచార్యుని యొక్క అసలు పేరు ఉశనసుడు. అలా బయటికి వచ్చిన శుక్రాచార్యుని చంపాలని చూసినప్పుడు పరమశివుని పార్వతీదేవి వదిలేయమని చెప్పడంతో పరమశివుడు శాంతించి శుక్రాచార్యుని వదిలేస్తాడు. ఆ తర్వాత కుబేరుని వద్ద లాక్కున్న సంపద అంతా కుబేరునికి తిరిగి అప్పగించేస్తాడు shukracharyudu. రాక్షసులకు విద్య నేర్పుతూ దేవతల మీదకి యుద్ధాలను పంపిస్తూ ఉండేవాడు. అలా చనిపోయిన వారికి మృత సంజీవిని విద్యతో తిరిగి వారిని బ్రతికించేవాడు. దేవతలపైనే కాకుండా బృహస్పతి పైన కూడా అసూయ ద్వేషాలతో ఉండేవాడు shukracharyudu. హిరణ్యాక్షుడికి, హిరణ్యకశిపుడికి కూడా శుక్రాచార్యుడే గురువు. వారికి మాయా విద్యలు అన్ని నేర్పుతూ అత్యంత శక్తివంతులుగా తయారు చేశాడు. ఆ తర్వాత రాక్షసులను మరింత శక్తివంతులుగా తయారు చేయడం కోసము shukracharyudu పరమశివుడి కోసము చాలా కాలం పాటు తపస్సు చేస్తాడు. అదే సమయంలో shukracharyudu లేనందున చాలామంది దేవతలు యుద్ధాలు చేసి రాక్షసులను వధించసాగారు.
పరమశివుడిని మెప్పించి అత్యంత శక్తివంతుడై తిరిగి వచ్చాడు shukracharyudu. అలా వచ్చిన శుక్రాచార్యుని ఆపడం కష్టమని భావించిన ఇంద్రుడు తన కూతురు అయిన జయంతిని శుక్రాచార్యుని వద్దకు పంపాడు. జయంతి శుక్రాచార్యుడికి సేవలు చేస్తూ ఉన్న సమయంలో రాక్షస లోకానికి వెళ్ళడమే మర్చిపోయాడు. దేవతలు జయంతిని పంపడానికి కారణం కూడా అదే. రాక్షసులు మరింత బలహీనులు అవుతారు. దేవతలు రాక్షసులను ఒక్కొక్కరినిగా అంతమొందించారు. ఆ తర్వాత చాలా కాలానికి విషయం తెలుసుకుంటాడు shukracharyudu. shukracharyudu ప్రియవతుని కుమార్తె అయిన ఉద్యస్వాతిని పరిణయము ఆడి నలుగురు కుమారులు ఒక కుమార్తెను సంతానంగా పొందుతాడు. వారి పేర్లు చండ, అమార్కుడు, తాష్ట్ర, దరాట్ర, దేవయాని. ఇదే సమయంలో బృహస్పతి దేవతలకు గురువు అవుతాడు. ఒకసారి విష్ణుమూర్తి ఒక రాక్షసుని వెంటాడుతూ వస్తాడు. ఆ రాక్షసుడికి శుక్రుని తల్లి ఆశ్రమం ఇస్తుంది. ఆశ్రమం ఇచ్చిన శుక్రుని తల్లితో విష్ణు వాదలాడి శుక్రుని తల్లిని చంపేస్తాడు. ఆ పగతో shukracharyudu అసురులకు గురువుగా ఉండాలి అని నిర్ణయించుకుంటాడు. తనకు తెలిసిన సంజీవిని మంత్రం ద్వారా మృతులు అయిన అసురులను బతికిస్తూ రాక్షసులు దేవతల మీద విజయం సాధించేలాగా చేస్తాడు. అందుకని శుక్రుడి దగ్గర మృత సంజీవిని విద్యను నేర్చుకుని రమ్మని దేవతలు బృహస్పతి కొడుకు అయిన కచుడిని శుక్రాచార్యుని వద్దకు పంపిస్తారు. శుక్రుడి దగ్గర శిష్యునిగా చేరుతాడు కచుడు. చాలా శ్రద్ధగా గురుసేవ చేసుకుంటూ ఉంటాడు. గురువుకు కచుడు అంటే ఇష్టం ఏర్పడుతుంది. shukracharyudu కూతురు దేవయాని కచుడిని ప్రేమిస్తుంది. కచుడిని shukracharyudu అభిమానించడం చూసి అసూయ చెందిన రాక్షసులు చాలాసార్లు అతన్ని చంపడానికి ప్రయత్నిస్తారు. ప్రతిసారి కూడా దేవయాని అతన్ని కాపాడుతుంది. ఇలా కాదని రాక్షసులు కచుడిని దగ్ధం చేసి ఆ బూడిదను ఒక మత్తు పానీయంలో కలిపి శుక్రాచార్యుడి చేత తాగిస్తారు. దేవయాని కచుడు కనిపించడం లేదు అని అతని జాడ చెప్పమని తండ్రిని బతిమాలుతుంది. shukracharyudu యోగ దృష్టితో అంతా చూసి అతని మృత సంజీవిని విద్యతో బతికిస్తాడు. కానీ కచుడు శుక్రాచార్యుని కడుపులోనే ఉండిపోయాడు. ఒకవేళ కచుడు బయటికి వస్తే shukracharyudu మరణిస్తాడు. అప్పుడు shukracharyudu దేవయాని చెప్పిన విధంగా కచుడికి మృత సంజీవిని విద్యను బోధిస్తాడు. తన కడుపు చీల్చుకొని బయటికి వచ్చిన తర్వాత మృత సంజీవిని విద్య ప్రభావంతో తనను బ్రతికించమని shukracharyudu కచుడితో చెప్తాడు. కచుడు అలాగే బయటికి వచ్చి శుక్రాచార్యుని బతికిస్తాడు. ఇదంతా కూడా మత్తు పానీయమైన సురవలనే ఇదంతా జరిగింది. కచుడు మృత సంజీవిని విద్యను నేర్చుకున్నాడు కనుక రాక్షసులకు సురపానాన్ని నిషేధించాడు shukracharyudu. తాను వచ్చిన పని అయిపోయింది కనుక ఇక వెళ్ళిపోవడానికి గురువు అనుమతి అడుగుతాడు కచుడు. కచుడు వెళ్ళిపోతున్నాడు అని తెలిసి దేవయాని తాను అతన్ని ప్రేమిస్తున్నాను అని, అందుకే అతన్ని ఇన్నిసార్లు కాపాడాను అని చెప్తుంది. కచుడు గురువు కూతురు సోదరుతో సమానమని నేను వివాహం చేసుకోనని అంటాడు. దాంతో ఆగ్రహించిన దేవయాని నీకు మృత సంజీవిని విద్య పనికి రాకుండా పోతుందని శాపం పెడుతుంది దేవయాని. నాకు పనికి రాకపోయినా నేను ఉపదేశించిన వారికి పనికి వస్తుంది అని చెప్పి అనుచితమైన కోరిక కోరినందువలన ఆమెకు బ్రాహ్మణుడితో వివాహం కాదు అని ప్రతి శాపం పెడతాడు కచుడు. కచుడు దేవతల దగ్గరకు వెళ్ళి ఆ విద్యను వారందరికీ కూడా ఉపదేశిస్తాడు. ఈ విధంగా మృత సంజీవిని విద్య దేవతలకు వస్తుంది. వృషపర్వుడు అనే ఒక రాక్షసరాజు కూతురు సమిష్ట.
shukracharyudu వృషపర్వుని యొక్క గురువు. వృషపర్వుడికి shukracharyudu అంటే విపరీతమైన భక్తి. ఆయన తన మృత సంజీవిని విద్య వలన చనిపోయిన రాక్షసులను ఆయన బతికించడము ఒక కారణము అయితే, ఆయన కోపం వస్తే శాపం పెడతాడన్న భయం కూడా ఉండేది. శర్మిష్ఠ దేవయాని స్నేహంగా ఉండేవాళ్ళు. శర్మిష్ఠకు తన రాజు కూతురును అనే అహంకారం చాలా ఉండేది. ఒకసారి శర్మిష్ఠ దేవయాని మరికొందరు చెలికత్తెలు కలిసి వనవిహారానికి వెళ్తారు. అక్కడ కొలంలో స్నానం చేతాము అనుకొని తమ తమ దుస్తులను ఒడ్డున ఉంచి నీళ్ళల్లోకి దిగుతారు. ఆ స్నానం చేసి ఒడ్డుకు వస్తామనుకునే సమయంలో పెద్ద గాలి వస్తుంది. దాంతో బయటికి వచ్చి గాలికి చెల్లాచెదురు అయిన తమ దుస్తులు తీసుకునే హడావిడిలో దేవయాని తొందరలో పొరపాటున శర్మిష్ఠ దుస్తులను ధరిస్తుంది. శర్మిష్ఠ విధి లేక దేవయాని దుస్తులు ధరిస్తుంది. నేను రాజకుమారిని, నీ తండ్రి నా తండ్రి ఇచ్చే జీతం తీసుకుని బతుకుతూ ఉన్నాడు, నా దుస్తులు ధరించడానికి నీకు ఎంత ధైర్యము అని నిందిస్తుంది. దేవయాని తాను కావాలని ధరించలేదని, పొరపాటున అలా జరిగింది అని ఎంత చెప్తున్నా కానీ వినకుండా చాలా చులకనగా మాట్లాడుతుంది. అప్పుడు దేవయానికి కోపం వచ్చి, మా నాన్న లేకపోతే మీ నాన్నకు జీవితమే లేదు, ఆయన వల్లనే మీరు హాయిగా రాజభోగాలు అనుభవిస్తూ ఉన్నారు అని ఎదిరించి మాట్లాడుతుంది. అప్పుడు శర్మిష్ఠ కోపంతో దేవయానిని తన చెలికత్తెల సహాయంతో ఒక పాడుబడ్డ కూపంలోనికి తోసేసి వెళ్ళిపోతుంది. దేవయాని అప్పుడు నాకు ఎవరైనా సహాయం చేయండి అని గట్టిగా కేకలు వేస్తూ పిలుస్తుంది. అక్కడికి యయాతి అనే రాజు వేటకు వచ్చి దారి తప్పిపోయి ఆ బావి దగ్గరకు వస్తాడు. ఆ అరుపులు నూతిలో నుంచి వస్తున్నాయి అని తెలుసుకుని నూతిలోనికి తొంగి చూసి సౌందర్యవతి అయిన దేవయాతిని చూస్తాడు. ఆమెకు తన కుడి చేయిని అందించి నూతిలో నుంచి పైకి లాగుతాడు. నా కుడి చేయి పట్టుకొని పాణిగ్రహం చేశావు కనుక నాకు నీతో వివాహం అయిపోయినట్లే, నన్ను యథావిధిగా పెళ్లి చేసుకోమని అడుగుతుంది. ఆమె శుక్రాచార్యుని యొక్క కూతురు అని తెలుసుకుని కాదంటే ఆయన శాపం ఇస్తాడని భయపడి సరే అని అంటాడు. అలా యయాతిని తండ్రి దగ్గరకు తీసుకుని వెళ్ళి శర్మిష్ఠ చేసిన పనిని యయాతి తనను రక్షించిన విధానము ఏడ్చుకుంటూ చెప్తుంది. యయాతిని పెళ్లి చేసుకుంటాను అని చెప్తుంది. అక్కడే వివాహం కూడా చేసుకుంటుంది. యయాతి తనను రాజమర్యాదలతో తర్వాత పిలుచుకొని వెళ్తాను అని చెప్పి తన రాజ్యానికి వెళ్ళిపోతాడు. తర్వాత దేవయాని శర్మిష్ఠను అలాగే తన తండ్రి అయిన వశిష్పర్వుడిని శిక్షించాలి అని పట్టుబడుతుంది. ఆమె మీద ప్రేమతో shukracharyudu వృషపర్వుడిని పిలిపించి ఆయన కూతురు చేసినటువంటి నిర్వాకాన్ని చెప్పి తాను ఇక మీదట నీకు గురువుగా ఉండను, రాజ్యం విడిచి వెళ్ళిపోతాను అని బెదిరిస్తాడు. వృషపర్వుడికి దిక్కుతోచకుండా అయిపోతుంది. shukracharyudu లేకపోతే ఎలా అని, నా కూతురికి మీరు ఎలాంటి శిక్ష వేయాలనుకుంటే అలాంటి శిక్ష వెయ్యమని, కానీ మీరు రాజ్యం విడిచి వెళ్ళవద్దు అని బ్రతిమాలుతాడు. నా కూతురు దేవయాని శర్మిష్ఠికి ఎలాంటి శిక్ష వేయాలో నిర్ణయిస్తుంది అని చెప్తాడు shukracharyudu. వృషపర్వుడు దేవయాన్ని పిలిచి నీవే ఆమెకు ఏం శిక్ష వేయాలో చెప్పమని అంటాడు. అప్పుడు దేవయాని, నేను ఇప్పుడు యయాతి మహారాజు గారి భార్యను, నేను కాపురానికి వెళ్ళేటప్పుడు నా ఎంట దాసీగా శర్మిష్ఠి రావాలి అని తాను పెళ్లి చేసుకోకుండా జీవితాంతము తనకు సేవలు చేయాలని షరతు పెడుతుంది. విధి లేక కూతురిని ఒప్పించి దేవయాని ఎంట దాసీగా పంపిస్తాడు. దేవయాని యయాతితో తప్ప వేరెవ్వరితో కూడా సంబంధం పెట్టుకోకూడదు అని, అతనికి వారితో సంతానం ఉండకూడదు అని నియమం పెడుతుంది. రాణి అయ్యాక దేవయాని శర్మిష్ఠిని దూరంగా ఉన్న తోటలో ఒక ఆశ్రమము తయారు చేయించి అందులో ఉంచుతుంది. శర్మిష్ఠ అందం చూసి యయాతి తమ ఒలలో పడిపోతాడేమో అని ఆమె భయం. యయాతి అనుకోకుండా శర్మిష్ఠి ఉండే తోటకు వెళ్ళడం జరుగుతుంది. అక్కడే ఉన్న శర్మిష్ఠిని చూస్తాడు. ఆమె సౌందర్యానికి ముగ్ధుడు అవుతాడు. ఆమె నువ్వు ఎవరు అని అడుగుతాడు. ఆమె దేవయాని చేసిన పని గురించి చెప్పి నాకు కూడా పెళ్లి చేసుకునే హక్కు ఉంది అని, దాని లేకుండా దేవయాని చేసింది అని, తనకు పిల్లలు కావాలని చెప్పి ఏడుస్తుంది. యయాతికి జాలి కలుగుతుంది. ఇక ఆమెతో రహస్యంగా కాపురం చేస్తాడు. శర్మిష్ఠకు అతడి వల్ల దుర్హ్వి, అనువు, పురుడు అనే ముగ్గురు కొడుకులు పుడతారు. ఈ విషయం ఎలాగో తెలుసుకున్న దేవయాని యయాతిని నిలదీస్తుంది. నియమభంగం చేశాడు అని అక్కడ జరిగిందంతా కూడా తండ్రికి ఫిర్యాదు చేస్తుంది. shukracharyudu నీకు వృద్ధాప్యం వచ్చుగాక అని యయాతిని శపిస్తాడు. అప్పుడు యయాతి, గురువర్య, నన్ను క్షమించి నన్ను శాప విముక్తిని చెయ్యండి, నాకు ఇంకా కామోపభోగాల మీద ఆశ తీరలేదు అని ప్రార్థిస్తాడు. ఎవరైనా నీ వృద్ధాప్యాన్ని తీసుకుని తమ యొక్క యవ్వనాన్ని నీకు ఇవ్వగలిగితే నీకు యవ్వనం వస్తుంది, నీ కోరికలు తీరాక మళ్ళీ అతనికి ఆ యవ్వనం తిరిగి ఇవ్వవచ్చు అని చెప్తాడు. యయాతి దేవయాని కొడుకులను పిలిచి మీలో ఎవరైనా నా వృద్ధాప్యాన్ని తీసుకుని మీ యవ్వనాన్ని నాకు ఇవ్వగలరా అని అడుగుతాడు. అప్పుడు వాళ్ళు అందుకు నిరాకరిస్తారు. శర్మిష్ఠ కొడుకులలో పురుడు తండ్రి కోరిక తీర్చడము తనయుడి ధర్మము అని ఒప్పుకుంటాడు. అప్పుడు యయాతి యవ్వనాన్ని పొందుతాడు. తనివితీర సుఖభోగాలు అనుభవించిన తర్వాత యవ్వనాన్ని పురుడికి ఇచ్చి తాను అడవుల్లో తపస్సు చేసుకోవడానికి వెళ్ళిపోతాడు. తను అడిగిన వెంటనే యవ్వనాన్ని ఇచ్చిన పురుడికి తన తర్వాత రాజు అయ్యే అధికారం ఉంటుంది అని ప్రకటిస్తాడు. అతనికి తర్వాత రాజాభిషేకం చేసి వెళ్ళిపోతాడు. దేవయాని ఎంత కష్టపడినా చివరికి శర్మిష్ఠ కొడుకే రాజు అవుతాడు. అలా పురుడు పౌరవంశ స్థాపకుడు అవుతాడు. ఇది shukracharyudu రాక్షసుల గురువు ఎందుకు అయ్యాడు అన్న దానికి చరిత్ర. ఓకే, మరి వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sri Chaitanya Jaya Nityananda.